Hi friends, welcome to Chinnitalli vlogs. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇవేంటో చూడండి. మీలో ఎవరైనా ఇవేంటో గెస్ చేయగలిగితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని వచ్చేసి tapela చెక్కలు అనేసి అంటారనమాట. ఇది వచ్చేసి చాలా ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ వంట అనమాట. చాలా హెల్దీ కూడా. ఇవి చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎవరికైనా కానీ మంచి బలం అయితే ఉంటుందన్నమాట. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నదైతే ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఇవి మనకి ఆయిల్ కూడా తక్కువ వేసుకొని చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని అందుట్లో ఒక అర కేజీ బియ్య పిండి అయితే తీసుకున్నానండి. ఈ బియ్య పిండి అనేది మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిపప్పు అయితే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. అది కూడా ఒకరోజు ముందుగానే నానబెట్టుకున్నాను. మనకు నానబెట్టుకుంటే ఈ విధంగా అయితే మంచిగా అయితే ఉంటుంది. ఈ పచ్చిపప్పు అనేది కూడా మనము ఈ బియ్య పిండిలో అయితే వేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడైతే నేను మొత్తం ఒక త్రీ ఫోర్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, అది సన్నగా. ఇందుట్లో మనకు ఉల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. అదేవిధంగా రెండు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, జీలకర్ర అనేది డైజెషన్కి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్, అంటే మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అనేది వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకుందాము. ఇది బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి బియ్య పిండి కలుపుకోవడానికి మనకు వాటర్ అనేది ఎక్కువ పడతాయి అన్నమాట. వాటర్ ఎంత పడితే ఏంటి అన్నది మనమైతే చూసి అడ్జస్ట్ చేసుకుంటూ అయితే వాటర్ అనేది కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నా వీడియో అనేది ఇంకొంచెం ఎక్కువ మంది యూట్యూబ్ చూ యూట్యూబ్లో చూడటానికైతే నా వీడియో అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుందన్నమాట. సో నా వీడియో అనేది చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా వరకు చాలామంది కూడా మన పాతకాలపు వంటలు అనేది చాలామంది మర్చిపోతూ ఉన్నారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంకొకసారి గుర్తు చేద్దామని చెప్పి అయితే నేను మళ్ళీ అయితే ఇవైతే చేశానన్నమాట. చాలా టేస్ట్ బాగుంటాయండి, చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఇది వచ్చేసి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి చాలా హెల్దీగా అయితే ఉంటుంది. ఇందులో మనం ఆయిల్ కూడా ఎక్కువైతే యూజ్ చేయమండి. ఎందుకంటే ఈ వంటకి tapela చెక్కలు అన్న పేరు కూడా ఎందుకు వచ్చింది అని అంటే, మనం డేక్షాని బోర్లేసి దాని మీద అయితే చేసుకుంటారు అప్పట్లో వాళ్ళు. అందుకని చెప్పేసి ఈ వంటకైతే ఆ పేరు అయితే వచ్చిందనమాట. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అలా చేసుకోలేము కదా, అందుకు టైం వేస్ట్ ఎందుకులా అని చెప్పేసి ఈజీగా కవర్ మీదే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. మనం ఇది మనకి బియ్య పిండి అనేది ఇంట్లో ఉంటే చాలు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి త్రీ ఫోర్ డేస్ వరకు అయితే స్టోర్ అయితే ఉంటాయి. స్నాక్స్ బాక్సుల్లో కానీ పిల్లలకి వాటికైతే ఇంకా చాలా బాగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నేను వచ్చేసి ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేశానండి. ఇది వచ్చేసి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం నార్మల్గా చెక్కలు ఎలా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు పెనం అనేది హీట్ పెట్టేసుకొని మనం చేసుకున్నటువంటి ఈ చెక్కని కొంచెం ఆయిల్ పెనానికి రాసేసుకొని ఈ చెక్క అనేది వేసేసుకుందాము. ఇలా చేసుకున్నాము కదా, దీన్ని అయితే తీసేసుకొని పెనం మనకు మంచి వేడి వచ్చింది అనుకున్నప్పుడు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇది ఇది నేను ఫస్ట్ కాబట్టి కొంచెం చిన్నగా వేసాను, ఇంకొంచెం పెద్ద సైజులో అయితే చేసుకుందాము. ఎందుకంటే చూడటానికి కూడా చాలా బాగుంటాయి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం పెద్ద పెద్ద అయితే చేసుకుంటున్నాను. ఇదిగో ఈ విధంగా మనము ఒకదాని తర్వాత ఒకటైతే కొంచెం పెద్ద పెద్ద అయితే చేసేసుకుందాము. ఇవి చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. నేను ఆయిల్ కూడా చాలా తక్కువ అయితే యూజ్ చేస్తున్నాను. అది కూడా ఎందుకు అంటే మనం మనం వే మనం వేసినటువంటి ఈ చెక్క అనేది పెనంకి అతుక్కుపోయి ఉండకుండా ఉండటం కోసం అయితే వేస్తున్నాను. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి మనం ఒక్కసారి నాలుగైదు చెక్కలు అయితే కాల్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫైనల్గా మనకు చెక్క కాలిన తర్వాత దీని యొక్క అవుట్పుట్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇదే విధంగా మిగతాయి కూడా మంచిగా అయితే కాల్ చేసుకుందాము. కానీ ఫ్రెండ్స్, ఇవి తింటుంటే ఎంత టేస్ట్ ఉంటాయి అంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న డీప్ ఫ్రై చేసుకున్నటువంటి చెక్కలు కూడా అంత టేస్ట్ ఉండవు అనమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ చెక్కలు ఫ్రెండ్స్ ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాల్చుకుంటూ ఉంటే చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, నా డైమండ్ వీడియోస్కి వచ్చినట్టు వ్యూస్ అయితే cooking వీడియోస్కి అయితే రావట్లేదండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు వ్యూస్ అనేవి వస్తాయి కదా, ప్లీజ్ ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫైనల్ చెక్క అయితే వేసేస్తున్నాను. మన మన మనం చేసుకున్నటువంటి పిండి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ ఇదిగోండి చెక్కలు మొత్తం అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఫైనల్లీ మన tapela చెక్కలు అనేది రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.